శాంతి. అందరూ బాగున్నారా? నిన్న తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఒక పెద్ద బస్సు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ఆ బస్సు కేవలం దాని అస్థిపంజరం మాత్రమే మిగిలింది, మిగతాదంతా కాలిపోయింది. అది A C coach sleeper private bus. సాధారణంగా బస్సులు కాలిపోతే బహుశా ఎలక్ట్రిక్ బస్సేమో, ఎందుకంటే ఆ రకమైన బస్సులు కొన్ని కాలిపోయాయి అని అనుకుంటాం. కానీ ఇది అలా కాదు. ఇలా కూడా యాక్సిడెంట్ అవుతుందా పేలిపోయేంత వరకు అని ఆశ్చర్యపోయే విధంగా ఒక విషయం జరిగింది. అదేంటంటే, ఇప్పుడు విమానం వెళ్లేటప్పుడు పక్షి ఈక తగిలి పేలిపోతుందని అంటారు. అది ఆశ్చర్యంగా ఉంటుంది. ఇంత చిన్న కారణంతో అంత పెద్ద ప్రమాదం జరుగుతుందా? అలాంటిదే ఇక్కడ కూడా జరిగింది. ఒక బైక్ను ఢీకొట్టి దాని ద్వారా బస్సు పేలిపోయింది. ప్రస్తుతానికి వారు ఒక అంచనాకు వచ్చారు. ఆ బైక్ను ఢీకుని బస్సు రెండు వందలు మీటర్ల దూరం లాక్కెళ్ళింది. అంత వేగంగా బస్సు వచ్చింది. సాధారణంగా ప్రైవేట్ బస్సులు వేగంగానే వస్తాయి కదా. ఇది రాష్ట్రం దాటి రాష్ట్రానికి వెళ్లే లాంగ్ డిస్టెన్స్ కాబట్టి రాత్రి ప్రయాణంలో భయంకరమైన వేగంతో వస్తుంది. అంత వేగంగా వస్తున్నప్పుడు బైక్ నడుపుతున్న వ్యక్తి బహుశా మద్యం సేవించి ఉండవచ్చు. సీసీటీవీ చూసినప్పుడు కొంచెం తూలుతున్నట్లు కనిపిస్తుంది. అది కూడా ఒక కారణం అని చెబుతున్నారు. ఆ బైక్ను ఢీకొని ఆ బైక్ బస్సులోకి, అంటే బస్సు కిందకు పోయింది. పెట్రోల్ లీక్ అయ్యి ఆ రాపిడి వల్ల నిప్పురవ్వ వచ్చి పేలి ఉండవచ్చు అని చెబుతున్నారు. ఆ తర్వాత ఆ బస్సులోనే రెండు వందల ముప్పై నాలుగు మొబైల్స్ ఉన్నాయట. వాటి విలువ నలభై లక్షలు. వాటిని పార్సెల్ వేసి పంపించారు. ఫ్లిప్కార్ట్ ద్వారా పంపిణీ చేయడానికి ఎవరో పంపించారు. అదంతా మొత్తం పేలడం కూడా ఈ అగ్ని ప్రమాదం ఇంత భయంకరంగా మారడానికి ముఖ్య కారణాలలో ఒకటిగా చెబుతున్నారు. అయితే ఇందులో ఆశ్చర్యం ఏమిటంటే, ఏసీ కోచ్ కావడంతో తప్పించుకోవడానికి మార్గం లేనట్లుగా బస్సు ఉంటుంది. అదీకాక ఆ తలుపు తెరవడానికి ప్రయత్నించగా ఏదో వైరు తెగిపోయిందట. అందుకే దానిని తెరవలేకపోయారని అంటున్నారు. అప్పుడు ఆ అద్దాలను పగలగొట్టారు. వాటిని అంత త్వరగా పగలగొట్టడం సాధ్యం కాదు. ఎవరో ల్యాప్టాప్లు ఉపయోగించి పగలగొట్టారట. చాలామంది ఉన్నారు. అందులో ఇరవై రెండు మంది తప్పించుకున్నారు. అది చాలా ఆశ్చర్యంగా ఉంది. వారిలో మహిళలు కూడా ఉన్నారు. సాధారణంగా బస్సులో అంత ఎత్తు నుంచి దూకడం అనేది చిన్న విషయం కాదు. చిన్న పిల్లలకైతే వారికి కూడా అది కష్టమే, పెద్దవారికి చాలా కష్టం. మహిళలు కూడా దూకారు. ప్రాణాలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో దూకి ఉంటారని అనుకుంటున్నాను. వారిలో కొంతమందికి కాళ్లు ఫ్రాక్చర్ అయ్యి ఆసుపత్రిలో చేరారు. ఇది కాకుండా సుమారు ఇరవై మంది లోపల మరణించారని ఇప్పటి వరకు చెప్పారు. అందులో డ్రైవర్ తప్పించుకున్నాడు.
ప్రమాదం జరిగిన వెంటనే డ్రైవర్ బయటకు దూకేశాడు. డ్రైవర్ను అరెస్టు చేశారు, ఎందుకంటే అతని కర్తవ్యం ప్రయాణికులను కాపాడడం. ఎగ్జిట్ డోర్ ఎక్కడ ఉంది, ఎలా పగలగొట్టాలి అనే విషయాలు అతనికి మాత్రమే తెలుసు. కాని ఆ బస్సులో అలాంటి సౌకర్యాలు లేవని అంటున్నారు. ఎందుకంటే అది సాధారణ బస్సును ఓనరే అక్రమంగా స్లీపర్ కోచ్గా మార్చాడు. అందువల్ల దానికోసం సరైన ఏర్పాట్లు లేవు అని చెబుతున్నారు. ఇంతమంది మరణించడానికి ముఖ్య కారణాలలో ఇంకొకటి ఏమిటంటే, తెల్లవారుజామున మూడు గంటలకు అందరూ గాఢ నిద్రలో ఉంటారు. ఆ సమయంలో చాలామంది మేల్కొనేసరికే బస్సు పూర్తిగా కాలిపోతోంది. ఏం జరుగుతుందో వారికి అర్థమై ఉండదు కదా. నిద్రమత్తులో ఉన్నప్పుడు మనం ఎక్కడ ఉన్నామో కూడా తెలియదు. గాఢ నిద్రలో ఉన్నప్పుడు చుట్టూ మంటలు, కేకలు వినబడితే అది ఏదో కలేమో అని కూడా అనిపించి ఉంటుంది. గరుడ పురాణంలో పాపం చేసిన వారిని నూనెలో వేసి త్రోసివేస్తారని ఉంటుంది. ముస్లిం వీడియోలలో కూడా అలాంటివి వస్తాయి. ఒక తాడు మీద నడుస్తారు, జారిపడితే కింద అంతా అగ్ని ఉంటుంది, అందులో పడిపోతున్నట్లుగా. అలాంటి అనుభవం బస్సులో సజీవ దహనం అయిన వారికి జరిగి ఉంటుంది. ఇందులో చాలా నిబంధనల ఉల్లంఘనలు ఉన్నాయని అంటున్నారు. ఒకటి, ఈ బస్సు సరైన అనుమతి లేకుండానే స్లీపర్ కోచ్గా మార్చబడింది. డ్రైవర్ కూడా కేవలం ఐదవ తరగతి చదివిన వ్యక్తి పదవ తరగతి చదివినట్లుగా చెప్పి నకిలీ లైసెన్స్ తీసుకున్నాడు. ఇలాంటి చాలా విషయాలు ఈ ప్రమాదం జరిగిన తర్వాత తెలుస్తున్నాయి. ఆ ఓనర్ కూడా ఇలాంటి బస్సులను ఇంకా చాలా ఉంచి ఉంటాడు. ఇప్పుడు అతనికి పెద్ద సమస్యగా ఉంటుంది. ఇది కాకుండా బస్సులో ఉన్న ఏసీ కూడా పేలి అగ్ని మరింత వ్యాపించడానికి అది ఒక ముఖ్య కారణంగా ఉంది. ఈ మరణం చాలా కుటుంబాల జీవితాలను మార్చేస్తుంది కదా. బాగా సంపన్నంగా ఉన్నవారే ఎక్కువగా ఏసీ కోచ్ బస్సులలో ప్రయాణిస్తారు. అలాంటివారు మరణించినట్లయితే వారే ఆ ఇంటి ఆదాయానికి ముఖ్య కారణంగా ఉంటే వారికి పరిహారం మొత్తంగా ఐదు లక్షలు ప్రకటించారు. ఐదు లక్షలు పొదుపుగా ఖర్చు చేస్తే రెండు సంవత్సరాలు నెట్టుకురావచ్చు. కొంచెం సౌకర్యంగా ఉండాలని అనుకుంటే రెండు నెలలు కూడా సరిపోదు. సంపన్న కుటుంబం యొక్క తలరాత ఒక్కసారిగా మారిపోతుంది. మరణించిన వారికి ఆ శరీరం నుంచి ప్రాణం పోయే వరకు మాత్రమే సమస్య, కానీ వారి కుటుంబానికి జీవితకాలం మొత్తం పెద్ద సమస్యగా మారుతుంది. ముఖ్యంగా పిల్లలు ఉన్నారంటే చాలా కష్టపడతారు. చాలా ప్రమాదాలు రాత్రి సమయంలోనే జరుగుతాయి. ఆ రాత్రి ప్రయాణం అవసరమా? ఎందుకంటే వారు ఒకరోజు మిగిల్చుకోవాలనే ఉద్దేశంతో చాలామంది రాత్రి ప్రయాణం చేసి ఉదయం నేరుగా ఆఫీస్కు కూడా వెళ్ళిపోతారు.
దానికోసం వెళ్తున్నారు. కానీ ప్రమాదాలు ఎక్కువగా జరిగే సమయం కాబట్టి దానిని నివారించడానికి ప్రయత్నించవచ్చు. ఈ కిటికీని పగలగొట్టి బయటకు వచ్చిన సంఘటన గురించి వింటున్నప్పుడు మహాభారతంలోని ఒక సంఘటన గుర్తుకు వస్తుంది. అశ్వత్థామ పాండవుల వారసులందరినీ నాశనం చేసినందుకు అతనికి ఇవ్వబడిన అతి పెద్ద శిక్ష ఏమిటంటే అతను చివరి వరకు ఇక్కడ శరీరం లేకుండా తిరుగుతాడు. అంటే దెయ్యంలా తిరుగుతూ ఉంటాడు. ఇది దేనిని సూచిస్తుంది అంటే మనం ఇప్పటికే చివరి సమయంలోనే ఉన్నాం, కలియుగం యొక్క చివరి సమయం. ఇప్పుడు ఒక బస్సులో నుంచి మనం బయటకు రాగలం. మనం ఎందుకు బయటకు రావాలని చూస్తాము అంటే అక్కడ ఒక దుఃఖం జరుగుతోంది, భరించలేని బాధ ఉంది. అందుకే అక్కడి నుంచి తప్పించుకోవాలని అనుకుంటాము. ఇంకొకటి, మనకు బంధువులు ఉన్నారు, వారిని మనమే చూసుకోవాలి కదా. మరొక వ్యక్తి తన భార్య, పిల్లలు అందరినీ కిటికీ పగలగొట్టి వారిని నెట్టి ఆ తర్వాత తాను కూడా దూకాడు. అప్పుడు ఎంత ఆందోళన, భయం ఉండి ఉంటుందో. భార్యను పంపించి మనం చనిపోతే ఏమవుతుంది అన్న భయం ఉంటుంది. ఆ రిస్క్ ఉంది. కాని ఈ భయం, బాధ కంటే శరీరం దొరకకుండా దెయ్యంలా తిరగడం భయంకరమైన బాధను ఇస్తుంది అనేదే ఈ మహాభారత సంఘటన సూచిస్తుంది. ఇప్పుడు ఒక బస్సులో వెళ్తున్నప్పుడు ఇలాంటి సమస్య వస్తే మనం ఏం చేయాలో తెలుసు కదా. పద్ధతి ప్రకారం ఏం చేయాలో తెలియకపోయినా ఏదో ఒకటి పగలగొట్టి బయటకు రావాలని తెలుసు. కాని ఇలా శరీరం దొరకకుండా దెయ్యంలా తిరుగుతున్నప్పుడు ఆ స్థితి నుంచి ఎలా తప్పించుకోవాలో ఎవరికీ తెలియదు. అదే అతి పెద్ద శిక్షగా ఉంటుంది. అయితే ఆ స్థితి చివరికి అందరికీ వస్తుంది. ఎందుకంటే అదే అతి పెద్ద శిక్ష కాబోతోంది. అంటే ప్రపంచం నాశనమయ్యే సమయంలో సునామీ ఇలాంటి వాటితో భూమి అంతా సముద్రంతో మునిగిపోతుంది. ఆ సమయంలో మన శరీరం నుంచి ప్రాణం బయటకు వచ్చినా, శరీరంలో ఉన్నప్పుడు ఉన్న అదే భయం బయటకు వచ్చినా ఉంటుంది. అప్పుడు ఆలోచించండి, చుట్టూ నీరు, సముద్రపు నీరు, ఏమి చేయాలో తెలియదు కదా. ఎక్కడికి పోవాలో ఏమీ తెలియదు. అది ఎంత పెద్ద శిక్ష అవుతుందో ఆలోచించండి. దానికి మనం ముందుగా సిద్ధంగా ఉండాలి. ఆ ముందు జాగ్రత్త ఏమిటి అంటే, ఇప్పుడు మన కుటుంబం బస్సులో ఇరుక్కుంటే వారిని కాపాడాలని అనిపిస్తుంది. కాని మన ప్రాణం పోయేటప్పుడు ఏం చేయగలం? ఎందుకంటే మిమ్మల్ని మీరు కాపాడుకోలేరు, అదే నిజం. అప్పుడు ఇతరులను కాపాడడం గురించి ఆలోచించడం అంటే ఇతరుల గురించి మీరు ఆలోచించడమే మీకు చివరి సమయంలో అతి పెద్ద ప్రతికూలంగా ముగుస్తుంది. ఎందుకంటే ఇతరుల గురించి ఆలోచించడం వల్లనే దెయ్యంలా తిరుగుతారు. ఇలాంటి ప్రమాదంలో చిన్న వయసులో చనిపోతే ఆ కుటుంబం గురించిన జ్ఞాపకం అదే వారిని దెయ్యంలా తిరగడానికి కారణమవుతుంది. ఒకవేళ వారికి ఏ చింత లేదనుకోండి, వారు నిశ్చింతగా పోయి వెంటనే జన్మ ఎత్తుతారు.
కాబట్టి ఈ పట్టుదల లేకుండా ఉండాలి. అది చాలా ముఖ్యం. కామం, కోపం, పట్టుదల, అత్యాశ, అహంకారం ఇవే మిమ్మల్ని దెయ్యంలా తిరగడానికి కారణమవుతాయి. మనిషి బతికి ఉన్నప్పుడే ఇవి దెయ్యంలా తిరిగేలా చేస్తాయి. కామం, కోపం, పట్టుదల, అత్యాశ, అహంకారం అన్నీ. అశ్వత్థామ దెయ్యంలా తిరగడానికి కారణం స్నేహితుడు దుర్యోధనుడిపై ఉన్న పట్టుదల. అందుకే అతను హత్య చేస్తాడు, దాని శిక్ష దెయ్యంలా తిరుగుతూ ఉండడమే. అందుకే దేవుడు ఏమి చెబుతున్నారంటే, ఇప్పుడు కూడా ఇందులో చాలా నిబంధనల ఉల్లంఘనలు జరిగాయని అంటున్నారు. ప్రమాదం అనివార్యం కదా. ఇది జరగాలని ఉంటే అది జరిగి తీరుతుంది. అది విధి ప్రకారం జరిగినా, నిబంధనల ఉల్లంఘన జరిగినా దానిని అడ్డుకోలేము. ఎలాగైనా మన ప్రాణం ఏదో ఒక రోజు పోవాల్సిందే. అప్పుడు ఈ శరీరంలో ప్రాణం ఉన్నా, ఆ ప్రాణం బయటకు వచ్చినా దానికి మనస్సు ఉంటుంది. మనస్సు అనేది ప్రాణంలో ఒక భాగం. ప్రాణం పురువ మధ్యలో నక్షత్రంలా ప్రకాశించడం వల్లనే ఇక్కడ బొట్టు పెట్టుకునే ఆచారం ఉంది. దానినే ఆత్మ అని అంటారు. ఆ ప్రాణమైన ఆత్మలోనే మనస్సు, బుద్ధి కూడా ఉన్నాయి. అది బయటకు వచ్చినా ఆలోచిస్తూనే ఉంటుంది. కానీ బయటకు వచ్చి దేని గురించి ఆలోచిస్తుంది, లేదా చివరి సమయంలో దేని గురించి ఆలోచిస్తుంది అనే దానిపైనే దాని తలరాత ఆధారపడి ఉంటుంది. అప్పుడు భార్య, భర్త, పిల్లలు, ఆస్తి లాంటి విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటే దీని వెనుకనే ఇక్కడ దెయ్యంలా తిరుగుతూ ఉండాల్సి వస్తుంది. కాబట్టి దీని గురించి ఆలోచన ఉండకూడదు. మరి దేని గురించి ఆలోచన ఉండాలి? ఎందుకంటే ఏదో ఒకటి మనస్సు ఆలోచించాల్సిందే. చివరి సమయంలో ఆ ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఆందోళనకరమైన ఆలోచనలే వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఆందోళన చెందకుండా ఉండాలి. ఆందోళన చెందకుండా ఉండాలంటే మిమ్మల్ని నమ్ముకుని ఎవరూ లేకపోతే ఆందోళన చెందకుండా ఉంటారు. అది కరెక్టే కదా. మనల్ని నమ్ముకుని చాలామంది ఉన్నప్పుడే మనం తప్పించుకోవాలి అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మనల్ని నమ్ముకుని ఎవరూ లేకపోతే ఆందోళన ఉండదు కదా. కాని మనల్ని నమ్ముకుని ఉన్నారే లేదా? అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు వివాహం కానివారు ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు వారు ఈ స్థాయిలో ఆందోళన చెందరు. అంటే మనం తప్పించుకోవాలి అని మాత్రమే అనుకుంటారు తప్ప, అయ్యో మనం పోతే వీరిని ఎవరు చూసుకుంటారు, వారిని ఎవరు చూసుకుంటారు అని ఇలా అనుకోరు. కానీ వివాహమైన తర్వాత ఈ ఆలోచన ఎప్పుడూ మనసులో తిరుగుతూ ఉంటుంది.
ఇలాంటి పరిస్థితిలో ఎక్కువగా తిరుగుతుంది. అందుకే దేవుడు ఏమి చెబుతున్నారంటే, వివాహం అయినా కాకపోయినా ఇప్పుడు చనిపోయేటప్పుడు మీరు చనిపోవాల్సిందే. దానిని ఆపలేము. ఆ తర్వాత ఉన్నవారు ఉండాల్సిందే. అందుకే ఆ సమయంలో మీరైతే ఏమీ చేయలేరు. కాని అనవసరంగా వారి గురించి బాధపడడం వల్ల నష్టపోయేది వారు కాదు, మీరే దెయ్యంలా తిరుగుతున్నారు కదా. అందుకే దేవుడు ఏమి చెబుతున్నారంటే, జరగాల్సింది జరుగుతుంది అంటే దాని గురించి నువ్వు ఎందుకు తలచుకుని బాధపడుతున్నావు? జరగాల్సింది తప్పకుండా మంచిదే జరుగుతుంది. చాలామంది మరణ పడకపై ఉన్నప్పుడు నా బిడ్డను చూసుకో అని నమ్మకమైన వారికి చెబుతారు. ఆ తర్వాత వారు చనిపోయిన తర్వాత వీరు చూసుకుంటారా అనేది ఒక పెద్ద ప్రశ్న. అందులో చాలా స్వార్థం వస్తుంది. కాని దేవుడు చెబుతున్నారు, నేను చూసుకుంటాను, నాపై బాధ్యత పెట్టు, భారం దేవుడిపై పెట్టి అని అంటారు. చెట్టు నాటినవాడే నీరు పోస్తాడని అంటారు. ఇవన్నీ ఒక మూఢనమ్మకంలా మనం ఇప్పుడు అనుకుంటున్నాము. కాని ఇది ఆ కాలంలో మనుషులను నిశ్చింతగా ఉండేలా చేసింది. కాని ఇప్పుడు ఎంత డబ్బు ఉన్నా నిశ్చింతగా లేకపోవడానికి కారణం అన్నిటినీ నేనే చూసుకోవాలి అనే ఆ భావన, పట్టుదల, బంధనం. మిమ్మల్ని మీరే ఇతరులతో కట్టేసుకుంటున్నారు. వాటన్నిటినీ తెంచుకోండి, నాపై అప్పగించి మీ మనస్సును స్వేచ్ఛగా ఉంచుకోండి. అప్పుడు ఆ కుటుంబానికి చేయాల్సిన కార్యాలు చేస్తారు. కాని వారికి నేను చేయాలి అనే భావనతో చేయరు. అది దేవుని కుటుంబం. దేవుడు చూసుకోమని చెబుతున్నారు, చూసుకుంటాను ఒక సేవకుడిలా. ఆ ఇంటికి యజమాని అని అనుకున్నప్పుడే ఈ బాధ్యత భారాన్ని నెత్తిపై మోస్తూ ఉంటారు. నేను ఒక సేవకుడిని, దేవుడే ఆ కుటుంబానికి యజమాని. ఆయన చూసుకోమని చెబుతున్నారు. ఆయన ఎలా చూసుకోమని చెబుతున్నారో నేను చూసుకుంటాను అంతే అని ఉన్నప్పుడు ఒకటి పట్టుదల ఉండదు. ఇంకొకటి దేవుడు చెబుతున్నారు కాబట్టి చేస్తున్నాము అనే దానివల్ల దేవుడిపై మీ యొక్క దృష్టి ఉంటుంది. ఈ రెండు చాలా ముఖ్యం. మళ్ళీ ఈ కలియుగంలో మీరు జన్మ ఎత్తకుండా ఉండడానికి. ఎందుకంటే ఈ జ్ఞానాన్ని మొదట దేవుడు ఇస్తున్నారు. ఎప్పుడు ఇస్తున్నారు? ఈ ఐదు వేలు సంవత్సరాల కాలచక్రంలో ఈ కల్పం యొక్క చివరి ఒక వంద సంవత్సరాలు వస్తున్నారు. కలియుగం నాశనం అవ్వడానికి ఇంకొక ఒక వంద సంవత్సరాల ముందు ఆయన వచ్చి తొంభై సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి నాశనం చాలా దగ్గరకు వచ్చేసింది. అప్పుడు దాని నుంచి మీరు తప్పించుకోవాలి అంటే ఎప్పుడూ అన్నిటి నుంచి విడిపడి ఉండండి, నా ఒక్కడినే స్మరించండి అని దేవుడు చెబుతున్నారు. అప్పుడు దేవుడు ఎలా ఉన్నారో తెలియాలి. దేవుడు చెబుతున్నారు, మీరు ఎలాగైతే పురువ మధ్యలో నక్షత్రంలా ఉన్నారో అలాగే నేను కూడా ఎర్రని రంగుగల కాంతి ప్రపంచంలో నక్షత్రంలా ఉన్నాను అని చెబుతున్నారు. ఆత్మలమైన మనం కూడా అక్కడి నుంచే ఈ భూమికి వచ్చాము.
ప్రపంచం నాశనమయ్యేటప్పుడు మళ్లీ అక్కడికే పోవాలి. ఇప్పుడు ఎర్రని రంగుగల కాంతి లోకం, దానినే పరంధామం, పరలోకం అని అంటారు. ఆ ఎర్రని రంగుగల కాంతి లోకంలో నక్షత్రంలా ఉన్న నా తండ్రినే ఆత్మగా నేను స్మరిస్తున్నాను. శరీరం అనేది ఒకటి ఉన్నదనే విషయాన్ని మర్చిపోండి. ఎందుకంటే శరీరం అని అనుకుంటేనే శరీరం నుంచి బయటకు రావడం మీకు దుఃఖాన్ని ఇస్తుంది. అంటే ప్రాణం పోవడం. ఎప్పుడూ ఆత్మగానే మిమ్మల్ని మీరు భావించుకుంటే, శరీరం ఉన్న భావనే లేకపోతే ఆ శరీరం నుంచి పోవడం మీకు పెద్ద విషయమే కాదు. ఎందుకంటే ఇవన్నీ చివరి సమయంలో చాలా ముఖ్యం. అంటే మన శరీరం నుంచి ప్రాణం పోయే సమయంలో ఈ ఆలోచన ఉంటే, ఎందుకంటే కలియుగం నశించి ఇదే భూమి సత్యయుగ స్వర్గంగా మారబోతోంది. ఎందుకంటే మొదటి రెండు వేలు సంవత్సరాలు స్వర్గంగానే ఉండింది. ఆ తర్వాత నరకం అయింది. దానికి కారణం శరీర స్పృహలో చిక్కుకుపోయాము. మనం మనల్ని శరీరం అని అనుకున్నాము. స్వర్గంలో ఆత్మ అని భావిస్తారు. అందుకే వారిలో కామం, కోపం, పట్టుదల, అత్యాస, అహంకారం అంటే ఏంటో తెలియదు. దానికి బదులు ప్రేమ, శాంతి, పవిత్రత లాంటి దైవీ గుణాలు మాత్రమే నిండి ఉంటాయి. ఇప్పుడు మళ్లీ ఆ దైవీ గుణాలను నింపి దానికోసం నేను శరీరాన్ని అనే దాన్ని మర్చిపోయి ఆత్మను అని తెలుసుకుని ఆత్మల తండ్రి శివ పరమాత్మను ఎప్పుడూ స్మరించండి అని అంటారు. ఆయన ఎర్రని రంగుగల కాంతి లోకంలో నక్షత్రంలా ఉన్నారు. నేను పురువ మధ్యలో నక్షత్రంలా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆత్మలో చాలా పాపం పేరుకుపోయింది. ఆ పాపాన్ని అంతా పవిత్రమైన శివ పరమాత్మను స్మరించి స్మరించి నేను కాల్చేస్తున్నాను అనే భావనలో ఆయనను స్మరించడమే రాజయోగం. స్వర్గంలో రాజు అవ్వడానికి యోగం. దీని ద్వారా ఇప్పటివరకు మీరు చేసిన పాపాలన్నీ నశించి స్వర్గంలో ఉన్నత పదవిని కూడా పొందుతారు. ఎంతవరకు ఆనందంగా శరీరం నుంచి ప్రాణం పోతుందో అంతవరకు ఆనందకరమైన ప్రపంచం యొక్క ఆరంభంలో జన్మిస్తారు. ఆనందంగా శరీరం నుంచి ప్రాణం పోవాలంటే కలియుగంలో చూసిన ప్రతి చోటా దుఃఖమే. అందుకే దేవుడు చెబుతున్నారు, కలియుగం విషయాలను చూస్తూ కూడా చూడకుండా, వింటూ కూడా వినకుండా ఉండండి. మీరు వెళ్లే స్వర్గం గురించిన ఆలోచనలోనే ఉండండి. మిమ్మల్ని తీసుకువెళ్లే తండ్రి స్మరణలోనే ఉండండి అని అంటారు. స్వర్గం ఎలా ఉంటుంది లాంటి విషయాలన్నీ భగవంతుడు నేరుగా చెబుతున్నారు. ఒక వృద్ధుడి ద్వారా. ఆ వృద్ధుడికి బ్రహ్మ అని పేరు పెట్టారు.
ఆయన నోటి ద్వారా ఈ జ్ఞానాన్ని వినేవారే బ్రహ్మకుమార్ కుమారీలు. భగవంతుడు ఇచ్చే జ్ఞానాన్ని మురళి అని అంటారు. ఇది అన్ని బ్రహ్మకుమారీస్ రాజయోగ ధ్యాన కేంద్రాలలో పూర్తిగా ఉచితంగా లభిస్తుంది. యూట్యూబ్, వెబ్సైట్లలో కూడా ఉంది. దాని లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం, తప్పకుండా చూసి ప్రయోజనం పొందండి. రెండే విషయాలు చేయాలి. మిమ్మల్ని మీరు ఆత్మగా తెలుసుకుని భగవంతుడిని స్మరిస్తూనే ఉండాలి. భగవంతుడు ఇచ్చే జ్ఞానమైన మురళిని చదవాలి. చదివిన దాన్ని రోజంతా ఆలోచిస్తూనే ఉండాలి. మైండ్ ఇందులోనే బిజీగా ఉంటే చుట్టూ జరుగుతున్న ఏ విషయమూ మీ మనస్సుపై ఎటువంటి ప్రభావాన్ని చూపదు. ఎప్పుడూ ఆనందంగా, శాంతిగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మీరు స్వర్గానికి వెళ్తున్నారు. స్వర్గానికి వెళ్లే దారిలో ఇలాంటి దుర్ఘటనలు ప్రతి ఒక్కరి జీవితంలోనూ జరుగుతూనే ఉంటాయి. కాని నేను స్వర్గానికి వెళ్తున్నాను, ఇక్కడ ఉన్నవారితో నాకు సంబంధం లేదు, ఎందుకు ఈ శరీరంతో కూడా నాకు సంబంధం లేదు అనే భావనలో ఉంటే చుట్టూ జరుగుతున్న పరిస్థితులు లేదా మీ శరీరంలో వస్తున్న రోగాలు కూడా మీ సంతోషాన్ని దూరం చేయలేవు. ఓం శాంతి. ధన్యవాదాలు.